అందరికీ నమస్కారం ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు నూట ఐదు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు రేపు నెల్లూరు రూరల్ నూట ఐదు అభివృద్ది పనుల శంకుస్థాపనలు ఒకే రోజు జరుగుతాయి రేపటి నుంచి ఆ తర్వాత వారం రోజుల పాటు మరో నూట తొంభై ఎనిమిది శంకుస్థాపనలుంటాయి రేపు ఒక్కరోజే ఐదు రాబోయే వారం రోజుల్లో నూట తొంభై ఎనిమిది అన్నీ కలిపి మూడు వందల మూడు ఈ వారంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రేపటి రోజు చేసే నూట ఐదు శంకుస్థాపనలతో పాటు రాబోయే వారం రోజుల్లో చేసే మొత్తం శంకుస్థాపనలు అన్ని కలగలిపి అక్షరాల మూడు వందల మూడు కోట్ల రూపాయలు మూడు వందల మూడు అభివృద్ధి పనులు శంకుస్థాపనలు ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేయటం కాదు అక్షరాల అరవై రోజుల్లో రెండు నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం ఇవన్నీ కూడా ప్రజలకు అంకితం చేసే తేదీ మే ఇరవయో తారీఖు మే ఇరవయో తారీఖున ఈ యొక్క మూడు వందల మూడు పనులు అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకి అందిస్తామని సవినియంగా మనం చేస్తున్నాం రేపటి రోజు శంకుస్థాపనల్లో కొన్ని చోట్ల నేను పాల్గొంటా కొన్ని చోట్ల మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారు పాల్గొంటారు మరికొన్ని చోట్ల కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొంటాడు మరికొన్ని చోట్ల అటు రాజానాయుడు అదేవిధంగా శంషుద్దీన్ షాబీర్ ఖాన్ తెలుగుదేశం పార్టీలో ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరికొన్ని చోట్ల పాల్గొంటారు అన్ని కలగలిపి రేపు ఒక్కరోజే ఐదు శంకుస్థాపనలు అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకంలో చేపట్టబోతున్నాం ఈ యొక్క మూడు వందల మూడు పనులకి అంటే రేపటి రోజు చేసే నూట ఐదు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలో మరో వారం రోజుల్లో లోపు వారం లోపు ప్రతిరోజు కూడా పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు అన్ని కలగలిపితే మొత్తం మూడు వందల మూడు పనులు ఇవన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజర్గం కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లలో జరగబోతున్నాయని చెప్పని మనం చేస్తూ ఉన్నా ఈ మూడు వందల మూడు అభివృద్ది పనుల అయ్యే ఖర్చు అక్షరాల సుమారు నలభై కోట్ల రూపాయలు అని చెప్పని మనం చేస్తూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ది కార్యక్రమాలకి పెట్టిన ఖర్చు నూట తొంభై ఒక్క కోట్లు ఎనిమిది నెలల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా నెల్లూరు ఊర శాసనసభ్యుడిగా పెట్టిన ఖర్చు అక్షరాల నూట తొంభై ఒక్క కోట్లు వీటిలో డెబ్బై ఐదు కోట్లతో బైపాస్ రోడ్ లో రెండు ఫ్లైఓవర్లు శరవేగంగా నిర్మాణం సాగుతూ ఉన్నాయి ఈ నూట తొంభై ఒక్క కోట్లలో డెబ్బై ఐదు కోట్లతో బైపాస్ రోడ్ లో రెండు ఫ్లైఓవర్లు అదేవిధంగా ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల్లో ఇప్పటికే కొన్ని పనులు పూర్తయినాయి మరికొన్ని పనులు నిర్మాణ దశలో ఉన్నాయి ఈ నూట తొంభై ఒక్క కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టినటువంటి పనులు కొన్ని చోట్ల పూర్తయినాయి కొన్ని నిర్మాణ దశల్లో ఆఖరి దశలో ఉన్నాయి మరికొన్ని ఈ వారం రోజుల్లో శంకుస్థాపనలు చేసుకుని పోతున్నాం అన్ని కలగలిపి మే ఇరవయో తారీఖున ప్రజలకు అంకితం చేస్తామని సవినయంగా మనం చేస్తూ రేపటి రోజు శంకుస్థాపన చేయం నేను గానీ భానుశ్రీ గారు గాని లేదా మా పార్టీ నాయకులు గాని మేమందరం కూడా కేవలం అక్కడికి వెళ్లి పాల్గొంటాం తప్ప మేము ఎవరం కూడా శంకుస్థాపన చేయం మరి శంకుస్థాపనలు చేసేది ఎవరంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలే ప్రారంభికులు స్థానిక ప్రజలే అతిథులు నూట ఐదు చోట్ల కూడా స్థానిక ప్రజలే అతిథులు స్థానిక ప్రజలే ఆ యొక్క ఏదైతే ప్రారంభికులు మేము కేవలం వాళ్ళతో కలిసి పాల్గొంటామని చెప్పి సవినంగా మనం చేస్తూ ఇంతేకాకుండా ఇంతే కాకుండా మే ఇరవయో తారీఖున మే ఇరవయో తారీఖున ఈ యొక్క పనులు వీలైనంత వరకు మే ఇరవయో తారీఖు కంటే ముందుగానే పూర్తి చేసి అందిస్తా ఏది ఏమైనా ఒకటి అటు ఇటు అయినా కూడా మే ఇరవై ఆఖరి తేదీ ఆ మే ఇరవై తారీఖు లోపు ఆ మూడు వందల మూడు పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇచ్చే రోజు ప్రతి చోట కూడా ఎక్కడికక్కడా ఒక్కొక్క పని దగ్గర ఇద్దరు పార్టీ సాధారణ కార్యకర్తలు ఎందుకంటే రాజకీయ పార్టీలు కార్యకర్తల కష్టాన్ని గుర్తిస్తేనే కార్యకర్తలను గౌరవిస్తేనే కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటేనే కార్యకర్తల ఇంట్లో సంతోషం ఉంటేనే ఆ పార్టీ నాయకుడు బాగుంటాడు బలంగా నేను నేనొక్కడిని అందుకే రేపటి రోజు నుంచి ఈ వారం పాటు సాగుతున్నటువంటి పనులు ప్రజల చేత ఈ మూడు వందల మూడు పనులు ఏ విధంగా ప్రారంభిస్తామో అదేవిధంగా పూర్తి చేసిన తర్వాత మే ఇరవయ తారీఖున ఈ ప్రజలు ఈ యొక్క ప్రజల చేత శంకుస్థాపన చేసినటువంటి ఈ మూడు వందల మూడు పనులు కూడా ఆరు వందల ఆరు మంది పార్టీ కార్యకర్తల చేత ఒక్కొక్క చోట ఇద్దరు కార్యకర్తలు ఒకరు ప్రారంభికులు ఒకరు ముఖ్య అతిథి సాధారణమైనటువంటి కార్యకర్తలు జెండా భుజారం వచ్చిన కార్యకర్తలు నిరంతరం ప్రజల్లో ఉండే కార్యకర్తలు స్థానికంగా ప్రజలతో మమేకమయ్యే కార్యకర్తకి పట్టాభిషేకం చేయాలా ఆ కార్యకర్తలకి చేతే ప్రారంభించాలా అన్న ఆలోచన కూడా చేసి మే ఇరవయో తారీఖున ఆ మూడు వందల మూడు ప్రారంభోత్సవాలు కార్యకర్తలు చేస్తారు రేపటి రోజు మాత్రం ప్రజల చేత ఏదైతే శంకుస్థాపన చేస్తాం ఇంతటి అద్భుత అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి యువ నాయకుడు నారా లోకేష్ గారికి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖ మధ్యలు పొంగూరు నారాయణ గారికి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు వర్యులు ఫారూక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే మూడు వందల మూడు పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శంకుస్థాపన చేసుకుని పోతున్నామంటే రేపటి నుంచి వారం రోజుల పాటు దీనికి కారణం వీరందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పొంగూరు నారాయణ గారు జిల్లా ఇన్చార్జి మంత్రి ఫారూక్ గారు వీరందరి సహాయ సహకారాలతో అధికారుల స్థాయి సహకారంతో ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా కమిషనర్ గారు రాష్ట స్థాయిలో ఉన్నటువంటి వివిధ ఇంజనీరింగ్ శాఖల ఈఎన్సీలు చీఫ్ ఇంజనీర్లు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత అద్భుత అవకాశం నాకు కల్పించడానికి ముఖ్యంగా రూరల్ నియోజకవర్గ ప్రజలకి అదేవిధంగా నా కోసం ఎన్నికల్లో కష్టం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి కార్యకర్తలకి వారందరి కష్టంతోనే మూడోసారి నేను ఎమ్మెల్యే ఎన్నికయ్యా వారందరికీ కూడా దాని పాత్ర కూడా దీంట్లో ఉంది ఇంత ఇంత అద్భుత అవకాశం కల్పించినటువంటి వారందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అయితే ఈ మూడు వందల మూడు పనులు పూర్తి చేసిన వెంటనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అద్భుతంగా మహోద్భుతంగా మారిపోతుంది అన్న ఊకదంపుడు మాటలు నేను చెప్పను చేయాల్సింది చాలా ఉంది మూడు వందల మూడు పనులు ఈ రెండు నెలల్లో పూర్తి చేసినా ఇప్పటిదాకా ఎనిమిది నెలల్లో చాలా పనులు పూర్తి చేసినా చాలా నిర్మాణ దిశలో ఉన్నా ఇంకా రూరల్ నియోజకవర్గానికి చేయాల్సింది కొండంత ఉంది చేసింది ఘోరంత మాత్రమే ఎందుకని చెప్తున్నానంటే మంత్రులైనా అధికారులైనా ఒక్కటి అర్థం చేసుకోవాలా ఏంటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది ఒక్క నెల్లూరు జిల్లా కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా నెల్లూరు జిల్లా కేంద్రానికి వచ్చే ప్రజలు చిన్న చిన్న వ్యాపారాల కోసము పెద్ద పెద్ద వ్యాపారాల కోసము చిన్న చిన్న ఉద్యోగాల కోసము పెద్ద పెద్ద ఉద్యోగాల కోసము లేదా బిడ్డల చదువుల కోసము జీవితంలో ఉన్నత సాగించాలా కొత్త ప్రయాణం సాగించాలా అని కోరుకొని నెల్లూరు జిల్లా కేంద్రానికి మక్క నెల్లూరు జిల్లా నుంచి ఇతర ఇతర ప్రాంతాల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా నెల్లూరుకు వచ్చే వాళ్ళంతా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే నివాసం ఉంటూ ఉన్నారు దానికి కారణం ఏంటంటే కాస్త తక్కువ ధరకి బాడుక్కి ఇళ్లు దొరుకుతాయి అదేవిధంగా సొంత ఇళ్లు కట్టుకోవాలంటే కాస్త తక్కువ ధరకి స్థలం దొరుకుతుంది కాబట్టి నెల్లూరు రూరల్ నియోజవర్గం ఒక రకంగా చెప్పాలంటే మినీ నెల్లూరు జిల్లా అయిపోయింది మినీ నెల్లూరు జిల్లా నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది ఆ యొక్క ప్రాంతాల్లో చేయాల్సింది చాలా ఉంది ఈ అభివృద్ధి పనులన్నీ కూడా రోడ్లు డ్రైన్లు మంచినీటి పైప్ లైన్లు అదేవిధంగా ఇంకా కూడా ఇప్పటిదాకా చేసినవి ఇంకా చేయాల్సింది కరెంటు సౌకర్యం అదేవిధంగా రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రజలకు ఎంతో మేలు చేస్తాయి ఏడాది గడవక ముందే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు రూరల్ నియోజవర్గంలో చేపడుతున్నామంటే అది ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నాకు సంతోషం కలిగే విషయం గుండెల మీద చేతులు వేసుకుని ఏ రోజైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఏం చేశావని అడిగితే నా అంతరాత్మకి సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో అనేక ప్రయత్నాలు చేసి ఈ మూడు వందల మూడు పనులకు సంబంధం లేకుండా ఈ మూడు వందల మూడు పనులకు సంబంధం లేకుండా మీ అందరి ఆశీస్సులతో అనేక ప్రయత్నాలు చేసి ఎనభై ఐదు లక్షల రూపాయల వేయంతో బారాసాహిబ్ దర్గా ముఖద్వారాలు బారా బారాసాహి దర్గా ముఖద్వారాలు ఎనభై ఎనభై ఐదు లక్షల రూపాయలు వేయంతో రేపు తారీఖు ఉదయం పదిన్నరకి తారీఖు ఉదయం పదిన్నరకి జిల్లా కలెక్టర్ గారు నగర కమిషనర్ గారు అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర వక్తబోర్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు మేము అందరం పాల్గొని శంకుస్థాపన కోసం కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ నాకు నమ్మకం అతి త్వరలోనే ఓ నెల లేదా రెండు నెలల్లోనే పుట్టేపాలెం కలుసు బిజ్జి ములుమూడి కలుసు బిజ్జి సాధిస్తా ఉన్న నాకు ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా దళితులు ముస్లింలు గిరిజనులకు సంబంధించి గురుకుల పాఠశాల ఏదైతే ఆటోదగా సెడ్లలో ఆ పిల్లలు సౌకర్యాలు లేక ఎండకెండుతూ వానకు తడుస్తూ నానా బాధలు పడే పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన వెంటనే అధికారుల సహాయ సహకారాలతో ఆ యొక్క అక్కచె రూపాడు గురుకుల పాఠశాలలో కనీస వస్తువులు కల్పించి ఇంకా అక్కడ కూడా చేయాల్సింది చాలా ఉంది కానీ కనీస వస్తువులు కల్పించి ఈ నగర్ సెడ్లలో ఎండుతున్నటువంటి తడుస్తున్నటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ యొక్క పిల్లలందరినీ కూడా క్షేమంగా అక్కచ్చు గురుకుల పాఠశాలకి చేర్చడం జరిగిన విషయాన్ని కూడా మీ గుర్తు చేస్తున్నాం కాబట్టి అన్ని రకాల కూడా ప్రయత్నాలు నా లక్ష్యం ఒకటే నా ఆకాంక్ష ఒకటే ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూర నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అధిక నిధులు మొత్తం కూడా అనేక రకాల మార్గాల ద్వారా సాధించి అనేక రకాల ప్రయత్నాల ద్వారా సాధించి ప్రజలకి అభివృద్ది కార్యక్రమాలు చేపట్టాలా అదేవిధంగా రాజకీయ పార్టీ భేదాల పేరుతో రాజకీయ కక్షల పేరుతో ఎక్కడా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టవద్దు నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాజకీయ కక్ష సాగింపులకి అతీతం ఎవరైనా తప్పు చేస్తే ఆ పక్షం ఈ పక్షం తేడాల చట్ట ప్రకారం చట్టం శిక్షిస్తుంది అలా కాకుండా కక్ష కట్టుకుని ప్రత్యర్థి పార్టీల్ని వేధిస్తామంటే ఎవరు చేసినా మీ ఎమ్మెల్యే కోటం రెడ్డి సార్ నెల్లూరు రూరల్ నియోజవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు గాని కులాలు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా మనం అందరం ఒక్కటనే భావంతో ముందుకు సాగాల ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీ జెండా అజెండాలు ఎన్నికలు లేని వేళ కచ్చితంగా అభివృద్ది కార్యక్రమాలు అదేవిధంగా రాష్ట్రం ఇంత ఇబ్బందుల్లో ఉన్నా ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీలో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా దేశంలో రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించే విధంగా అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టిస్తూ రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరం పనులు వేగవంతం చేస్తూ అన్నిటికీ మించి మన భావితరాలకి మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో కష్టపడుతూ ఉన్నారు పూర్తిగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ ని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా దివాలా తీసిన తన అపార రాజకీయ అనుభవంతో తన బ్రాండ్ ఇమేజ్ తో అభివృద్ది కాముకుడిగా సంక్షేమ సారథిగా భవిష్యత్ ఒక మంచి దిక్సూచిలాగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు వారికి ప్రజలందరూ ఆశస్సులు ఇవ్వాలని చెప్పని కోరు రేపు ఐదు ఉంటాయి సార్ రేపు ఐదు ఉంటాయి రేపు నూట ఐదు షెడ్యూల్ మీకు ఇంకా జరిగింది తర్వాత పదో తారీఖు షెడ్యూల్ కూడా ఇచ్చాము పదకొండో తారీఖు షెడ్యూల్ కూడా ఇచ్చాము పన్నెండో తారీఖు షెడ్యూల్ ఇచ్చాము పదమూడో తారీఖు షెడ్యూల్ ఇచ్చాము పద్నాలుగు షెడ్యూలు పదిహేను పదహారు పదహారు లాస్ట్ మొత్తం రేపు జరిగేదేమో నూట శంకుస్థాపనలు ఈ వారం రోజుల్లో జరిగేది మూడు వందల మూడు శంకుస్థాపనలు ఈ మూడు వందల మూడు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలకు అయ్యే ఖర్చు నలభై కోట్ల రూపాయలు సుమారుగా అంతా కూడా నగర కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఆరు డివిజన్లో ఇది జరుగుతున్నాయి వీటన్నిటినీ అరవై రోజుల్లో రేపు జరిగే ఐదు పనులతో పాటు ఈ వారంలో జరిగే మూడు వందల మూడు పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి మీకు బుక్లెట్ అందిస్తాను సార్ మూడు వందల మూడు పనులు ఏ వార్డులో ఏం పని ఆ పని జరక్క ఆ రోడ్డు ఏ విధంగా ఉంది పాత ఫోటో కొత్త ఫోటో ఆ పని జరగ ముందు ఏ విధంగా ఉండింది ఇప్పుడు కాలం ఏ విధంగా ఆ వీధిలో కరెంటు సౌకర్యాలు లేని తాగునీటి పైప్ లైన్ లేని ప్రతి ఒక్కరు కూడా డేటా మూడు వందల మూడు కార్యక్రమాల డేటా పాత కొత్త పాత ఫోటోలు కొత్త ఫోటోలు ఎట్టి పరిస్థితుల్లో మే అని నేను చాలా ఎక్కువ సమయం తీసుకున్నా అంత సమయం తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు ఏదైనా మధ్య మధ్యలో అవాంతరాలు వస్తాయని ఆలోచన చేసే కొంచెం కాస్త టైం ఎక్కువ తీసుకున్నాం వీలైతే కలిపి ఇప్పుడు దాకా చేసిన పనులు ఇప్పుడు జరుగుతున్న పనులు జరగబోయే ఈ శంకుస్థాపన పనులు భవిష్యత్ పనులు కాదు సార్ ఇవన్నీ కలిపితే నూట తొంభై ఒక్క కోట్లు ఈ నూట తొంభై ఒక్క కోట్లలో ఎనభై ఐదు లక్షలు బారా దర్గా పనులు లేవు సార్ అది సపరేట్ బారా దర్గా లక్షల రూపాయలతో రేపు పద్నాలుగో తారీఖు ఉదయం పద్దెని మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం ఆర్చీలకి ఆ ఎనభై ఐదు లక్షల రూపాయలు ఈ నూట తొంభై కోట్లు లేదు దాన్ని కలపాల్సిందే అదేవిధంగా మరో కోటి రూపాయలు ఇద్దరు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అయింది బట్ చేతి కాగితీ వచ్చిన తర్వాత చెప్దామని వెల్లంటిలో కళ్యాణ మండపం కొట్టేపాలెం పంచాయతీ కార్యాలయం ఇంచుమించు ఒక కోటి రూపాయలు పనులు అది కూడా ఒక ప్రయత్నం చేసాం దాదాపుగా అధికారుల సంతకాలు అయినాయి ఇంకా ప్రొసీడింగ్స్ రాలా ప్రొసీడింగ్స్ వచ్చిన తర్వాత మాట్లాడదామని మాట్లాడతాం ఇంకా సార్ అంతే కదా సార్ ఏ రికార్డు మీరు చెప్పాలా నాకేం తెలుసు అవును సార్ సార్ ఇంతకంటే ఇప్పుడు పొట్టే పాడం కలుసు మీద మీకు ఏం కాదు మీకు డౌట్ రావచ్చు సార్ నూట తొంభై కోట్లు వచ్చినాయి కదా దాంట్లో ఎందుకు పెట్టకూడదు సార్ అని నూట తొంభై కోట్లు వచ్చినాయి అంటే డబ్బులు మొత్తం ఎమ్మెల్యే కప్పచెప్పి నేను వచ్చిన పనులు పెట్టుకోమని చెప్పారు ఈ గ్రాంట్ లో రోడ్లు పెట్టాలా ఈ గ్రాంట్లో కాలువలు పెట్టాలా ఈ గ్రాంట్లో మంచి నీటి పైప్లైన్లు పెట్టాలా రకరకాల ఈ గ్రాంట్ లో కాలువలు తవ్వాలా అంతే కదా కాబట్టి బ్రిడ్జి అంటే సపరేట్ గ్రాంట్ రావాల్సిందే దానికోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం అసెంబ్లీలో మాట్లాడి నా పని అయిపోయిందని గమ్ముండకుండా అధికారుల చుట్టూ మంత్రుల చుట్టూ తిరుగుతున్నాం నాకు నమ్మకం ఉంది వీరింత త్వరలోనే ఆ శుభవార్త ఇక్కడ కాదు కొట్టేపడం కల్జు మీద పెట్టి అక్కడే మీకు చెప్తా తొందరలోనే తొందరలోనే ఇంకా ఈ నూట తొంభై కోట్లు అయ్యనే లేవు సార్ ఈ నూట తొంభై కోట్లు ఏంటంటే పూర్తి చేసిన పనులు జరుగుతుండే పనులు ఈ వారం రోజుల పాటు శంకుస్థాపనలు దాకా దాంట్లో మళ్ళీ ఎయిటీ ఫైవ్ లాక్స్ బాషాహి దర్గాది లేదు అది అదనం ఇందాక నేను చెప్పిన కోటి రూపాయలు కూడా అది అదనం లేదు ఇంకా ప్రొసీడింగ్ చాలా బాలాషాహె దర్గాదంటే ప్రొసీడింగ్స్ వచ్చేసింది టెండర్స్ చేసారు శంకుస్థాపన కాబట్టి ప్రకటించారు అదేవిధంగా మీ అందరి ఆకాంక్ష నా ఆకాంక్ష ఒక నెల్లూరు రూరల్ కాదు సగం నెల్లూరు జిల్లా ఆకాంక్ష సగం నెల్లూరు జిల్లా ఆకాంక్ష పుట్టేపొండం కలిసి మీద బిడ్జి పవిత్ర పుణ్యక్షేత్రాలు జొన్నవాడ కామక్షమ్మ నరసింహస్వామి ఏజ్పేట దర్గా నెల్లూరు కోవూరు ఉదయగిరి ఆత్మకూరు బద్వేలు ఆ ప్రాంతం కూడా వనాలు పోవాల్సిన పరిస్థితి అదే ములుముడి కలుజు ములుముడి కలుజుకి పొదలకూరు మండలంలో గ్రామాలు ఏదైతే తాడిపర్తి ఇరువురు మోదాపురం ఎన్ని పోవాలంటే ములుగుడి కలుజు మీద పోవాలా అది కూడా అస్తవ్యస్తంగా ఉంటే ఈ మధ్య ఒక కాంట్రాక్టర్ ని రిక్వెస్ట్ చేసి ఆ యొక్క కలుజు మీద గుంటలు పడిపోయి ఉంటే సురేష్ బా తెలుసు ఆ పక్కడే కాబట్టి ఆ సిమెంట్ ఫ్లోరింగ్ నిమిషం నేను సురేష్ అంటే లేట్ అవుతుంది కదా కళ్ళు వచ్చేటప్పటికీ అప్పుడు దా గుంటలతో ఉండాలి కదా అని అసలు పోయే పరిస్థితి కూడా లేదు పెద్ద గుంటలు కారు బావాలన్నా కూడా ఇంకా పరిస్థితి అయితే ఇబ్బంది నైట్ టైం అయితే ఆ గుంటలు పడే పరిస్థితి అందుకోసం ఇబ్బంది లేకుండా సిమెంట్ తో మొత్తం నీట్ గా గుంటలు లేకుండా చేసాం సార్ ఖచ్చితంగా పొట్టకపోవడం కలిసి కూడా సాధిస్తాం అన్న విశ్వాసం నాకు సార్ నేనేం మాట్లాడాను సార్ నేనేం మాట్లాడను ఇది ఒక పవిత్ర కార్యక్రమం దాన్ని సపరేట్ ఏదో చెప్తున్నారా మళ్ళీ మన మనసు మన మన సింతెడ్డి పార్ట్మెంట్ సింహపురి ఫస్ట్ నాలుగు సంవత్సరాల ముందు నాలుగేళ్ల ముందు గుజనూరు ఫ్లైఓవర్ కనుపర్తిపాటు జంక్షన్ ఫ్లైఓవర్ మెడికల్ హాస్పిటల్ నువ్వు చెప్పే సింహపురి మూడు ఫ్లైఓవర్ల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసాయో నీకు తెలుసు సార్ రకరకాల వ్యక్తులు వెంకయ్యనాయుడు గారి దగ్గర నుంచి ఇదో ఆరోగ్య శాఖ మంత్రి సత్య గారి దాకా గుండ్రా సతీష్ రెడ్డి గారి దాకా గిరిధర్ అని చెప్పి మన జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ఐ సెక్రటరీ ఆ టైంకి గిరిధర్ గారితో సహా అనేక రకాల ప్రయత్నాలు చేస్తే రెండు శాంక్షన్ అయితే శాంక్షన్ అయిన తర్వాత నేను పార్టీ దూరంగా జరిగాను శాంక్షన్ అయిన తర్వాత పనులు స్టార్ట్ కావాలి పదహారు నెలలు దూరంగా ఉంటే అతికి తెలియదు మీ అందరి దేవాలి మూడోసారి గెలిచాము పనులు స్టార్ట్ చేయించాం అటామి బైపాస్ చాలా ఫాస్ట్ పని జరుగుతుంది ఆగస్ట్ కంప్లీట్ చేస్తామని చెప్పారు మెడికవర్ది ప్రయత్నం చేస్తున్నా మెడికవర్ది తెస్తానని నేను చెప్పటంలే బాగా గుర్తు పెట్టుకో మళ్ళీ రేపటి రోజు మళ్ళీ చింతారెడ్డి పార్టీలో అడు చెప్పేది నువ్వు తెస్తానని తెస్తానని చెప్పడం ప్రయత్నం చేస్తున్నాం చూద్దాం అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు మిల్క్ షేక్లు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆధ్వర్యం ఒక స్పెషల్ ఫుడ్ ఐటమ్ కలదు హోమ్ డెలివరీ సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగనాయకులపేట నెల్లూరు